అబట్మెంట్ పడిపోయింది సార్. ఇక్కడ పడిపోయింది, నెక్స్ట్ ఏమో డౌన్ సైడ్
ఇదేమో ఇట్లా వాల్ పడిపోయింది సైడ్ నుంచి బయటకు వస్తుంది సార్ వాటర్ అవి.
ఉమ్.
ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి అక్కడ పాతకాల యూటీ వరకు ఛానల్ పడుతుంది సార్ గవర్నమెంట్.
ఉమ్.
జస్ట్ దీంట్లో హెడ్ తగ్గిపోయింది.
ఉమ్.
దీన్ని
ఫైవ్ డేస్ కంప్లీట్ చేయాలి. ఇంకా ముందే కావచ్చు. డే అండ్ నైట్ లైట్లు పెట్టండి, ఇక్కడ కూడా లైట్లు పెట్టండి. ఇదేమి ఇప్పటికి ఇస్తున్నాం వాటర్?
ఇది ఫోర్ ఫోర్ డేస్ త్రీ డేస్లో త్రీ అండ్ ఫోర్ డేస్ ఇస్తాం సార్. ఇదంతా నైట్ ప్రోగ్రెస్.
మొత్తం లైట్లు పెట్టు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జరగాలి. ఏసీపీ గారు నాకు రిపోర్ట్ రెగ్యులర్గా రావాలి, మీ వాళ్ళు నీళ్ళు రావాలి. దీన్ని కూడా సైమల్టేనియస్గా ఈ రోజు నుంచి రైల్ ఛానల్ తవ్వాలా, కాంక్రీట్ పని కూడా మొదలుకండి. వాటర్ తక్కువ ఇస్తే కింద ఆయకట్టు ఎక్కువ ఉంది కదా ఈ సంవత్సరం, ఎండి చివరి దాకా పోవాలంటే ఎండిపోతుంది. తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకి దానికి నీళ్ళు వదలాలా, పంతొమ్మిదో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట దీన్ని నీళ్ళు వదలాలి సార్. మళ్ళీ కూడా ten days permanent work.
Water రెండు వాటర్ ఉంది ఫోన్
ఏది
వాల్ పడిపోయింది. వాటర్ వదులుతుంది హాఫ్ హాఫ్ పీరియడ్లో
హాఫ్ పీరియడ్ అంటే
water seven days
ఇప్పుడు ఫస్ట్ నువ్వు సెవెన్ డేస్ సిస్టమ్ ఎక్కడ ఉంటుంది, ఎందుకు ఏమైతుంది?
fifteen days sir.
ఇప్పుడు సాయంత్రానికి ఈ టైల్ ఛానల్ కొట్టండి, కొట్టేసి ఇది డ్రై అప్ చేయండి. ఈరోజు సాయంత్రం కాంక్రీట్ అక్కడ నుంచి వాళ్ళ యూనిట్లు తెప్పించి రెడీ మిక్స్ ఎండ్ వరకు కొట్టాలంటే ఎంత పెట్టేసి షట్టర్లు లేబర్ ఉంది కదా వర్కర్స్, హయ్యర్ సైడ్ పెట్టుకుని మిక్స్ దానికోసం మళ్ళీ ఎందుకు ఆపుతారు?
ఇది ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది సార్.
అయిపోయింది ఒక నెల
అవతల మన టైల్స్ అన్న కిలోమీటర్.
క్వాంటిటీ ఉంటుంది మొత్తం కలిపి ఎంత ఉంటుంది, అంత కూడా ఉండదు.
ఇప్పుడు ఒక యూటీ ఉంది పాతకాల యూటీ ఇక్కడ.
వాళ్ళ కెపాసిటీ ఎంత?